అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, మీరు ప్రతిరోజు కూడా డిజిటల్ పేమెంట్ చేసేటప్పుడు, ఆన్లైన్ పేమెంట్ చేసేటప్పుడు, ఫోన్ పే ద్వారా ఎక్కడైనా పే చేసేటప్పుడు ఈ ఒక్క number seven dash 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 eight ఈ నెంబర్ చెప్పుకొని మీరు కనుక డిజిటల్ పేమెంట్ చేశారు అంటే మీరు పే చేసిన, మీరు ఖర్చు పెట్టిన ఆ డబ్బు కంటే కూడా డబల్ అలాగే టెన్ టైమ్స్ మీకు రిటర్న్ వస్తుంది. మీరు వెయ్యి రూపాయలు మీరు ఇక్కడ ఖర్చు చేశారనుకోండి డిజిటల్ పేమెంట్ ద్వారా, మీకు లక్ష రూపాయలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది ఇరవై నాలుగు గంటలు, ట్వంటీ ఫోర్ అవర్స్. అలాంటి ఒక పవర్ఫుల్ నెంబర్ గురించి ఈ రోజు నేను మీకు చెప్పబోతున్నా. చాలా చాలా సింపుల్, కాకపోతే మిరాకిల్ని చేస్తుంది, అద్భుతాన్ని చేసి చూపిస్తుంది. మనకు ఉన్న జబ్బు ఏంటో తెలుసా ఇప్పుడు, మనకున్న వీక్నెస్ ఏంటో తెలుసా ఇప్పుడు, మనకున్న నరాల బలహీనత ఏంటో తెలుసా ఇప్పుడు. మనసుని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం, చూపుని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాం. మనసు చూపు కంట్రోల్ లేకపోతే చెయ్యి కంట్రోల్లో ఉంటుందా? చస్తే మాట వినదు. ఇవి రెండు వెళ్ళిన చోటికి ఖచ్చితంగా చెయ్యి వెళ్తుంది. అంటే మనసు చూపు ఎక్కడ పని చేస్తుందో చెయ్యి ఆటోమేటిక్ గా పనిచేస్తుంది. ఎలా? ఎక్కడో ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉన్నాం అంటే మంచి డ్రెస్ చూసాం, ఎలాంటి డ్రెస్ ఖచ్చితంగా నా కబోర్డ్ లో ఉండాల్సిందే, ఎలాంటి చీర నా దగ్గర లేకపోతే ఎలా, ఎలాంటి జ్యువెలరీ నా దగ్గర లేకపోతే ఎలా, ఎలాంటి లిప్స్టిక్ అరే నా దగ్గర లేదు, ఎలాంటి నెయిల్ పాలిష్ నా దగ్గర లేదు అంటే అప్పటికి మన దగ్గర పది ఉంటాయి, అలాంటివి పది ఉంటాయి, కానీ ఈ షేడ్ లేదు, ఈ కలర్ లేదు, ఆ రంగు లేదు, అది లేదు, ఈ డిజైన్ లేదు అంటూ వెంటనే ఆర్డర్ పెట్టేసుకుంటాం. ఇక జెంట్స్ అయితే షూస్ పెడతారు, వాళ్ళకి కావాల్సిన థింగ్స్, బట్టలు కానీ, టీ షర్ట్స్ కానీ, ప్రతి ఒక్కటి పర్ఫ్యూమ్స్ కానీ, వాళ్ళేం తక్కువ, వాళ్ళు కూడా క్రీమ్స్ అన్ని పెట్టుకుంటున్నారు, అన్ని ఆర్డర్ పెట్టేస్తారు. ఎందుకంటే ఇక్కడ మనకు డబ్బు చేతులతో లెక్క పెట్టే పని లేదు చూడండి. ఇప్పుడు మనం చేతులతో కౌంట్ చేసి చేతులతో నోట్లు లెక్క పెట్టాము అంటే ఆ ఫీల్ తెలుస్తుంది. డబ్బు ఖర్చు అయిపోతున్నది అన్న ఒక సెమి సెంటిమెంట్, ఆ ఎమోషన్ మనకు తెలుస్తుంది. అరే ఇంత డబ్బు అయింది, ఇంత డబ్బు అయింది, ఇంకా చాలు ఇంకా చాలు అని మనసు లాగుతూ ఉంటుంది. చేయి కంట్రోల్ చేసేస్తూ ఉంటాం, మనసు కంట్రోల్ చేస్తాం, చూపు కంట్రోల్ చేస్తాం, అలాగే చేయి కంట్రోల్ చేసేస్తాం. ఇక్కడ ఏమవుతుంది, మనం చేతితో డబ్బు లెక్క పెట్టే పని లేదు చూడండి. మనకేముంది, డిజిటల్ పేమెంట్, ఓన్లీ నెంబర్స్, అదంటే చక్కన అమౌంట్ అటు పాస్ అయిపోతుంది. మరి ఇటు ఆఖరణ ఎప్పుడు మొత్తం కొనేసాక చూస్తే బ్యాలెన్స్ మొత్తం మటాష్ ఖాళీ అయిపోయి ఉంటుంది. అప్పుడు గుండెల్లో గుబులు స్టార్ట్ అవుతుంది. ఇక ఆ ఇంటి పెద్ద జెంట్స్ సంపాదించే వాళ్ళు అనుకోండి, లేడీస్ అనుకోండి, వాళ్ళకి అనిపిస్తుంది అరే ఇంత డబ్బులు ఖర్చు అయిపోయి మరి ఈ మంత్ అంతా ఎలా, ఇంటి రెంట్ ఉంది, ఇంటి ఫ్రోజన్ కావాలి, ఇంటికి కావాల్సిన సరుకులు కావాలి, ఈఎంఐ కావాలి, ఇంట్రెస్ట్ ఉంది, అది కట్టాలి, ఇది కట్టాలి, కమిట్మెంట్స్ ఉన్నాయి, డబ్బులు చూస్తే లేదు. ఇప్పుడేమో కళ్ళకు కనిపించిందని ఆశపడి కొనేసాం, ఎలా అని వాళ్ళు జుట్టు పీక్కుంటారు. ఇక ఇంట్లో నాన్ వర్కింగ్ ఉమెన్స్ అయితే వర్కింగ్ కాకుండా ఉంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు పాకెట్ మనీ ఇస్తే ఇష్టపడి కొనుక్కునేస్తారు. ఆ తర్వాత బాధపడతారు, అరే అమౌంట్ అంతా అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ ఈ మంత్ అంతా ఎలా, ఇక దేనికైనా కావాలంటే ఏం చేయాలంటే చింత. ఇక చదువుకునే పిల్లలైతే ఇంట్లో పేరెంట్స్ పాకెట్ మనీ ఇచ్చినప్పుడు ఈ విధంగా ఖర్చు అయిపోతే ఇంకేం చెయ్యాలో అర్థం కాని స్థితి, మళ్ళీ ఇంట్లో అడిగితే తన్నులు పడతాయి. ఇలా మనకు ఏదో ఒక అవసరం పడుతుంది. డిజిటల్ పేమెంట్ చేసేస్తున్నాం, ఆన్లైన్ పేమెంట్ చేస్తున్నాం, ఫోన్ పే ద్వారా ఆన్లైన్ షాపింగ్ చేసేస్తున్నాం. మన దగ్గర ఉన్నా కూడా అవసరానికి మించి పది ఇరవై కొంటున్నాం, కుప్పలు తప్పలు తెచ్చి ఇంట్లో పోగేసుకుంటున్నాం, డబ్బులన్నీ పొక్క పెట్టుకుంటున్నాం. అయితే ఇదంతా బాగుంది, మళ్ళీ ఆ డబ్బు రిటర్న్ వస్తే ఎంత బాగుంటుంది కదా, ఈ ఆలోచన ఎంత బాగుంది కదా. అయితే రిటర్న్ వస్తుందా అంటే వస్తుంది. ఎలా ఇప్పుడు చెప్తాను చూడండి, పవర్ఫుల్ నెంబరు. మీరు ప్రతిసారి డిజిటల్ పేమెంట్ చేసేటప్పుడు, ఆన్లైన్ పేమెంట్ చేసేటప్పుడు, ఫోన్పే ద్వారా మీరు అమౌంట్ పంపేటప్పుడు, ఆన్లైన్ షాపింగ్ అప్పుడు, ఎప్పుడు ఏ ఖర్చు చేసినా ఎక్కడ ఖర్చు చేసినా మీరు మీ ఫోన్పే ద్వారా డబ్బులు పంపేటప్పుడు ఈ ఒక్క నెంబర్ని చెప్తూ మీరు గనక అటు పే చేశారు, అటు బిల్లు చెల్లించారు అంటే అయిపోయింది. మీరు వెయ్యి రూపాయలు ఇప్పుడు ఖర్చు చేశారు, మీకు లక్ష రూపాయల వెనక్కి వచ్చే దారి కనిపిస్తుంది, మార్గం కనిపిస్తుంది, అవకాశం కనిపిస్తుంది. అలాంటి మనుషులు మీకు తోడవుతారు. ఇది నిజం, ఇది మిరాకిల్, అద్భుతం జరుగుతుంది. మరి ఆ నెంబర్ తెలుసుకోవాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చెప్పాను కదా, ప్రతి ఒక్కరి దగ్గర ఫోన్ ఉంది, ఆ ఫోన్లో ఒక ఫోన్పే ఉంది, ప్రతి ఒక్కరికి ఆన్లైన్ షాపింగ్ యాప్స్ ఉన్నాయి, ఆ యాప్స్లో ప్రతి ఒక్కరు కొంటూనే ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియో అవసరమే, ఓకేనా? మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి ప్రతి ఒక్కరికి షేర్ చేసేయండి. మీ ఫోన్లో ఎవరెవరి నెంబర్స్ ఉంటే వాట్సాప్లో వాళ్ళకి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చు. ఇక్కడ ఒకసారి చూడండి, ఎందుకు ఈ మాట అంటాను అంటే, రీసెంట్గా నాకు తెలిసిన ఫ్యామిలీ ఒక దిక్కుతోచని అయోమయ స్థితిలో ఉండిపోయినప్పుడు ఎలా దీని నుంచి బయటపడాలో అని తెలియక అల్లాడిపోతూ ఉన్నప్పుడు, చావే గతి అన్న ఒక నిర్ధారణకి వచ్చేసినప్పుడు నాకు కన్నీళ్ళతో కాల్ చేసినప్పుడు ఒక్కసారి గురువు గారితో మాట్లాడి చూడండి. మీ సమస్యని చిటికేసినంతలో పరిష్కరించడంలో చాలా అనుభవం ఉన్న ఆయన ఆయన ఎంతో మంది కన్నీళ్లను చెరిపారు. ఒక్కసారి ట్రై చేయండి అంటే వాళ్ళు గురువు గారికి కాల్ చేశారు. గురువు గారు అందించిన పూజల వల్ల, పరిష్కారాల వల్ల కేవలం ఆరు రోజులు గడిచాయి. ఏడో రోజుకి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇక్కడ ఎలాంటి ప్రాబ్లం ఉంటే ఇక్కడ ఒక్కసారి చూడండి. శ్రీ సాయి వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. సమస్య మీది, పరిష్కారం మాది అంటారు గురువు గారు. మీ mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఎందుకంటే హండ్రెడ్కి థౌసండ్ పర్సెంట్ కూడా రిజల్ట్ ఇస్తారు. మీరు నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు.
ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, మనము ప్రతిరోజు కూడా మన డిజిటల్ పేమెంట్ చేస్తుంటాం, ఆన్లైన్ పేమెంట్ చేస్తూ ఉంటాం. ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా ఏదో ఒకటి మనం అమౌంట్ అన్నది చెల్లిస్తూ షాపింగ్ చేస్తూ మనం కొన్న వస్తువులకి బిల్ అనేది పే చేస్తుంటాం. ప్రతిసారి మీరు ఎప్పుడు ఎక్కడ పే చేసినా అది స్కానర్ అవ్వచ్చు, ఫోన్పే కావచ్చు, జీపే కావచ్చు, ఏదైనా అవ్వచ్చు. అలా చేసేటప్పుడు ఈ ఒక్క నెంబర్ని మీరు చెప్తూ చెయ్యండి. మీరు వెళ్ళిన అమౌంట్కి, మీరు పే చేసిన అమౌంట్కి టెన్ టైమ్స్ మళ్ళీ మీకు రిటర్న్ అవుతుంది. ఖచ్చితంగా మీ అకౌంట్లో మళ్ళీ వచ్చి పడుతుంది, క్రెడిట్ అవుతుంది అంతే. ఆ నెంబర్ ఏంటి అంటే seven zero eight seven zero eight seven zero eight seven zero eight ఇలా అనుకుంటూ మీరు ఏదైనా ఆన్లైన్ షాపింగ్ చేసినా ఏం చేసినా అక్కడ అమౌంట్ పే చేసేటప్పుడు ఈ నెంబర్ చెప్పుకుంటూ పే చేయండి. చెప్పాను కదా, మళ్ళీ దానికి పదింతల అమౌంట్ మీ బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు కూడా ఈ ఒక్క నెంబర్ని మనం రామనామ జపం ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగా ప్రతిరోజు మీరు ఫోన్ పే యూస్ చేసేటప్పుడు seven zero eight seven zero eight అంటూ చేయండి. మీ దగ్గర నుంచి ఖర్చు అయిన అమౌంట్ మళ్ళీ ఏదో ఒక విధంగా మీ అకౌంట్లోకి క్రెడిట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి యూస్ అవుతుంది. దీనికి రూల్స్ ఏమీ లేవు, ఎలాంటి కష్టమైనవి ఏమీ లేవు. సెవెన్ జీరో ఎయిట్ అంతే, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ట్రై చేసుకోండి.
ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు, పొలాలు, భూములు, బంగారం కూడా ఏమి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి, గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర. చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్. ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.